నేను ఇందులోకి రావడం అంటే అండి, నాకు ఇవి చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ ఏంటంటే నా ఫ్యామిలీలో నేను నా ఒక్కడికి ఈ కోళ్ళ రంగం అనేది నాకు ఇంట్రెస్ట్ కలిగింది. అందరూ ఎంప్లాయీస్. చెప్పాలంటే మా ఫ్యామిలీలో ముగ్గురు పోలీసులు ఉన్నారు. మా సిస్టర్ ఎస్ఐ, మా బావ ఎస్ఐ, రీసెంట్గా మా తమ్ముడికి కూడా ఎస్ఐ వచ్చింది. మా మామయ్యలు వాళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత లెక్చరర్లు ఉన్నారు, ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్లు ఉన్నారు. అయితే నాకు ఇది ఇష్టం. అంటే నేను ఉదయాన్నే నాకు ఈ తోటకు వచ్చి అన్నీ చూసుకుని, అంటే ఇందులో నేను ఏదో సంపాదిస్తాను సంపాదించను కాదు, కానీ నాకు ఇది ఒక హాబీ. నేను నా ఓపుకున్నంత వరకు బ్రీడ్ని డెవలప్ చేయడం కోసమే కష్టపడతాను. నాకు ఎప్పుడైనా నా మనసుకి కలిగి ఒక్కొక్కసారి బాధ కలుగుతుందండి. మనం 1,00,000 రూపాయలు పెట్టి 60,000 70,000 పెట్టి బ్రీడర్లు తెస్తాం. ఈ సంవత్సరం నేను 4-5 బ్రీడర్లు చనిపోయినాయి. మినిమం 3-4 లక్షలు లాస్ వచ్చింది. 10-15 పటాలు అమ్మితే నాకు 1,50,000 2 లక్షలు వస్తుంది. నేను నా బ్రీడర్లే నా దగ్గర దగ్గర 3 లక్షల దాకా లాస్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ లాస్ అయిన బ్రీడర్లు కవర్ చేయడం కోసం మళ్ళీ బ్రీడర్లు కొనాలి.